విద్యార్థుల్లోని ప్రతిభను తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు గుర్తించి తగిన ప్రోత్సాహం అందిస్తే వారు ఎన్నో అద్భుతాలు సృష్టిస్తారు అనడానికి ఇదే నిదర్శనం. Hanumakonda నగరంలోని ప్రోగ్రెస్ పాఠశాలకు చెందినటువంటి ఏడుగురు విద్యార్థులు తమ ప్రతిభను కనబర్చి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు కల్పించుకున్నారు.
శాస్త్ర చరితార్థ ద్విజ ఆచార్య మూలపాలు రుచి విచార శతప్రత్ పెన్నాయి గ్రషి పురుషర కరణి శతద যেটা দিচ্ছ তুমি।
Rupee, Maldives Male Rufiyaa, Pakistan Islamabad Pakistani rupee, Sri Lanka Colombo Sri Lankan rupee, Afghanistan Kabul Afghani, Bahrain Manama lek, Iran Tehran rial, Iraq Baghdad US dollar, Israel Jerusalem shekel, Jordan.
పాఠశాలకు చెందినటువంటి ఏడుగురు విద్యార్థులు ప్రపంచంలోని అన్ని దేశాల రాజధానులు, కరెన్సీలు, periodic table మరియు Rabindranath Tagore రాసిన "Where the Mind Is Without Fear" అనే స్ఫూర్తిదాయక కవితను ఆరు భాషలలో విజయవంతంగా పఠించారు. వీటన్నిటిని విద్యార్థులు 8 నిమిషాల లోపే పఠించి ఔరా అనిపించారు. వారి మేధాశక్తిని మెచ్చినటువంటి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ సంస్థ ప్రతినిధులు వారికి ప్రశంసా పత్రాలు మరియు medals ప్రదానం చేశారు.
Progress High School Hanumakonda వారు నిర్వహించినటువంటి మేధాశక్తి సంబంధించినటువంటి రికార్డ్స్ ఈరోజు 7 మంది పిల్లలు చేయడం జరిగింది. వీరు కంట్రీ క్యాపిటల్స్, అట్లాగే currencies, ఏదైతే Rabindranath Tagore రాసినటువంటి పోయంని రకరకాల ఆ విధంగా వినూత్నమైనటువంటిగా వివిధ రంగాలలో వీరు చేసినటువంటి కృషికి ఈరోజు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ని గుర్తించి ఈ ఏడుగురికి ఈరోజు వారి మెమెంటో సర్టిఫికెట్తో సత్కరించడం చేయడం జరిగింది. మరి ఇటువంటి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఒక జాతీయ రికార్డుగా, ఒక స్టేట్ రికార్డుగా ఇవ్వడం ఇప్పటివరకు జరుగుతూ ఉంది.
Dollar, Thailand Bangkok Baht, Vietnam Hanoi dollar, Bangladesh Dhaka Taka, Bhutan Thimphu Ngultrum, Nepal Kathmandu Nepalese rupee, India New Delhi rupee, Maldives Male Rufiyaa, Pakistan Islamabad Pakistani rupee, Sri Lanka Colombo Sri Lankan rupee, Afghanistan Kabul Afghani, Bahrain Manama lek, Iran Tehran rial, Iraq Baghdad US dollar, Israel Jerusalem shekel, Jordan Amman dinar.
తమకు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కడం పట్ల విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉపాధ్యాయుడు రఘు సారథ్యంలో వీటన్నిటిని నేర్చుకున్నట్లు చెప్పారు. తమకు చక్కని అంశాలను నేర్పించి తమకు ఈ అవకాశం దక్కడానికి కృషి చేసిన ఉపాధ్యాయులు మరియు పాఠశాల యాజమాన్యానికి విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు.
My name is T Nandana. నేను తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో countries, capitals and currencies of the world, periodic table, Where the Mind Is Without Fear, Rabindranath Tagore గారు రాసిన పోమ్ ఇది ఇన్ six languages లో నేను చెప్పాను. అందుకే నాకు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో వచ్చింది. దీనికి రఘు సార్ కారణంతోనే మేము ఇది అందుకున్నాం. చాలా చాలా బాగా అనిపిస్తుంది.
My name is G Akhil. నేను సిక్స్త్ స్టాండర్డ్ చదువుతున్నాను. నాకు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం దక్కింది. నేను countries, capitals, currencies of the world, periodic table, Where the Mind Is Without Fear poem written by Rabindranath Tagore in six languagesలో చెప్పడం వల్ల నాకు Telugu Book of Records chairman గారు నాకు Telugu Book of Records ఇచ్చారు. 8 7 minutes 24 seconds.
Buenos Aires, Australian peso, Bolivia, La Paz, Boliviano, Brazil, Brazil real, Chile, Santiago, Chilean peso, Colombia, Bogota, Colombian peso, Ecuador, Quito, Sucre, Guyana, Georgetown, Guyanese dollar, Paraguay, Asuncion, Guarani, Peru, Lima, New Suriname, Paramaribo, Suriname, Guyana, Uruguay, Montevideo, Uruguayan peso, Venezuela, Caracas, Bolivar, French.
పేరు అభిజ్ఞ. నేను 6వ తరగతి చదువుతున్నాను. నాకు ఈ తెలుగు బుక్ ఆఫ్ రావడం కారణంగా రఘు సార్ నేర్పించారు. ఈ తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో నేను కంట్రీస్, క్యాపిటల్స్, currencies చెప్పాను, periodic table చెప్పాను, Where the Mind Is Without Fear Gurudeva Rabindranath Tagore రాసిన పోయం చెప్పాను. 8 minutes.
పేరు పావని అండి. నేను అమోఘ్ వాళ్ళ మదర్ని. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ప్రోగ్రెస్ తరఫు నుండి 7 members students Telugu book of record holders అయ్యారు. మేము చాలా గర్విస్తున్నాం. Feeling very proud and very happy. So countries, capitals, currencies and Rabindranath Tagore poem 6 languages చెప్పారు. అండ్ periodic table రిసైట్ చేశారండి. Rhythm training master Raghu sir ఆధ్వర్యంలో వాళ్ళు నేర్చుకున్నారండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.